Hi friends, welcome to Alex creative 224. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి చక్కని వీడియో అండ్ స్టోరీతో మేము ముందుకు వచ్చేసానండి. అనగనగా ఒకరోజు ఒక బడిలో బాలుడికి ఒక చిన్న సందేహం వచ్చిందంట. ఆ సందేహాన్ని తన గురువుగారి దగ్గరికి వెళ్ళి అడిగాడంట. గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా అని అడిగాడంట. గురువుగారు చిరునవ్వుతో ఇలాంటి సమాధానం చెప్పాడంట. కప్ప కూత రాత్రింబవళ్ళు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యింది ఏంటంటే, ఎక్కువ మాట్లాడినా ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు అని ఆ కుర్రాడికి సమాధానం చెప్పాడంట. సందేహం తీరిన కుర్రాడు సంతోషంగా వెళ్ళి కూర్చున్నాడంట. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే, అనవసరంగా పదే పదే మాట్లాడే కంటే సమయానికి ఒక మంచి మాట మాట్లాడితే దానికి ఎంతో విలువ ఉంటుంది. Thank you so much.